ఇదండి యాక్షా టెరియర్ అంటారండి దీన్ని. ఇది యుక్రెయిన్ నుంచి తెప్పించాము. ఇది వచ్చి అక్కడే కొనుగోలు వచ్చి అక్షరాల మూడు లక్షల డెబ్బై ఐదు వేలు పడింది ఇది.
కుక్కలంటే చులకనగా చూసే కాలం పోయింది. కుక్కల పెంపకమే చాలా కాస్ట్లీగా తయారైంది. కుక్కల వ్యాపారం కూడా మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంది. కుక్కలు ఆధారంగా చేసుకుని బతికే డాక్టర్లు ఉన్నారు. కుక్కలు ఆధారంగా చేసుకుని బిస్కెట్లు, ఇతర ఆహార పదార్థాలు అన్ని లాభంలార్జించే దుకాణాలు ఉన్నాయి. కుక్కల డ్రెస్సులమ్మి రెండు చేతులా సంపాదించే వాళ్ళు ఉన్నారు. అలాగే కుక్కల బ్యూటీ పార్లర్ కూడా బాగానే జరుగుతున్నాయి. కుక్కలకు సపర్యలు చేసినందుకు, దాన్ని అందంగా సుందరంగా తీర్చిదిద్ది ఉంచేందుకు ప్రత్యేకమైన నిపుణులు కూడా రెండు చేతులు సంపాదించేస్తున్నారు. ఇదిగో ఇలా చూడండి, కుక్కల బ్యూటీ క్లినిక్ ఎలా ఉందో. దీనికి హెయిర్ కటింగ్, ట్రిమ్మింగ్, గోళ్లు తీయడం, షాంపూతో స్నానం చేయించడం, తర్వాత డ్రయర్తో సోకులు, ఇలా ఈ శునకరాజాల వైభోగం ఎలా ఉందో చూడండి. మనుషులకు మామూలు కటింగ్కి రెండు వందలు ఇచ్చేందుకు కన్నీళ్లు కారుస్తుంటే, కుక్క హెయిర్ కటింగ్ దానికొకసారి ఇలా షాంపూతో స్నానం చేయించేసి గోళ్లు తీసినందుకు రెండు వేల ఐదు వందల నుండి ఐదు వేల రూపాయల వరకు స్థాయిని బట్టి వసూలు చేస్తున్నారు. కుక్క యజమానులు కూడా కుక్క ముద్దుగా ఉండాలని మురిపెంతో ఎంత డబ్బైనా ఖర్చు పెట్టేస్తున్నారు. ఇలా రకరకాల సోకులతో మురిపించి మురిసిపోతూ ఉంటారు. ఇంతకీ ఈ కుక్క ధర ఎంతో తెలుసా? సింపుల్ గా మూడు లక్షలండి. అదే సంగతి.
ఇదండి యాక్షా టెరియర్ అంటారండి దీన్ని. ఇది యుక్రెయిన్ నుంచి తెప్పించాము. ఇది వచ్చి అక్కడే కొనుగోలు వచ్చి త్రీ ల్యాక్స్ పడిందండి. అంటే త్రీ ల్యాక్స్ అంటే ఇంత చిన్న కుక్క త్రీ ల్యాక్స్ అంటే ఎవరు నమ్మరు కదా. ఇది ఇంపోర్టెడ్, రెండు ఫ్లైట్లు మారి ముంబైకి వచ్చి ముంబై నుంచి మనం తీసుకొచ్చుకున్నాం దీన్ని.
ఇక్కడి నుంచి రష్యా.
అదే యుక్రెయిన్ నుంచి రష్యాకి వచ్చింది, రష్యా నుంచి మళ్ళీ ముంబైకి వచ్చింది, ముంబై నుంచి మనం తీసుకొచ్చుకున్నాం. మీరు నమ్మరు కదా. ఎప్పుడన్నా కుక్క పాస్పోర్ట్ తెలుసా మీకు? దీనికి పాస్పోర్ట్ ఉంది, మీకుందా? చూపిస్తారండి, దగ్గరండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చి పాస్పోర్ట్ నెంబర్ అంటారు దీన్ని. ఈ నెంబరు ఉన్న ఈ డాగ్ వచ్చి ఇంపోర్టెడ్ అని అర్థం అనమాట. ఇప్పుడు ఇంపోర్టెడ్ కుక్క ఇంపోర్టెడ్ కుక్క అని చాలామంది అంటారు కదా, కానీ అది నిజమా అబద్ధం మీకే తెలియాలి. ఇంపోర్టెడ్ అంటే మాత్రం ఇలా పాస్పోర్ట్ నెంబర్ ఉంటుంది. ఈ నెంబర్ అని కొడితే మీకు దీని డీటెయిల్స్, ఇది ఎక్కడి నుంచి వచ్చింది, దీని మదరు ఫాదరు మొత్తం పెడిగ్రీ మొత్తం మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇది ఇంపోర్టెడ్ ఇంపోర్ట్ డాగ్ అన్నమాట. ఇప్పుడు నమ్ముతారా ఇది మూడు లక్షలు అంటే? మూడు లక్షల అక్షరాల మూడు లక్షల డెబ్బై ఐదు వేలు పడింది ఇది.
దానికి ఫీడింగ్ అయ్యేలాగా.
ఫీడింగ్ వచ్చి మామూలుగా నార్మల్గా పెరుగన్నం పెడతాము, పెడిగ్రీ పెడతాము. కానీ ఈ బ్రీడ్స్ అన్నీ చాలా డెలికేటెడ్గా ఉంటాయన్నమాట, ఏసీ లేనిదే ఉండవు. అంటే ఎఫెక్షన్ అయితే చాలా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఒక్క ఇదిగోండి, ఇది ఒక మోర్ అంతే ఉంటుంది. చెయ్యి ఉంది కదా, ఒక మోర్ అంతే ఉంటుంది. దీనికి అప్రాక్సిమేట్లీ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ఉంటుంది.
కానీ చూస్తున్నారు కదా ఒక టాయ్ బ్రీడ్.
గ్రూమింగ్ చేసింది.
ఇది గ్రూమింగ్ చేస్తే ఇలాగుంది, లేకపోతే దీనికి హెయిర్ వచ్చి చాలా ఎక్కువ ఉంటుంది, మొత్తం చాలా ఎక్కువ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది
దానికి హెల్త్ కేర్ అది ఎలాగ చేపిస్తారు?
హెల్త్ అంటే నార్మల్గా డివార్మింగ్ చేపియాలి, అలాగే యాంటీరైబీస్ వ్యాక్సిన్ వేపియాలి. వీటికి కొంచెం డెలికేట్గా చూసుకోవాలి, అంటే ఎండల్లో ఎక్కువ పెట్టకూడదు. అలా ఎండల్లో పెట్టినప్పుడు అయితే కొంచెం ఆయాసం కానీ హార్ట్ డిసీజ్ కానీ అలా వస్తాయి. కానీ అప్రాక్సిమేట్లీ ఒక మంత్కి ఒక సిక్స్ థౌజండ్ అలా అవుతుందండి దీని మెయింటెనెన్స్. చూసి మీకు కావాలంటే మాకు కాంటాక్ట్ అవ్వండి, ఇలాంటి పప్పీస్ కూడా మనం తెప్పిగలుగుతాము. మీకు ఇంపోర్ట్, నేను ఇంపోర్ట్ లైనేజ్ అది ఇది అంటే మీరు నమ్మబాకండి. కేవలం ఇంపోర్ట్ అయితే ఇలా పాస్పోర్ట్ నెంబర్ అయితే ఉంటుంది, ఇలా ఉంటేనే ఇంపోర్ట్ డాగ్ అన్నమాట, సరేనా? ఇప్పుడన్నా నమ్ముతారా మూడు నాలుగు లక్షలు అంటే? ఓకే ఫ్రెండ్స్, thank you అండి.
కంచి కామాక్షిలో శ్రావణ శుభకార్యాలకు, వివాహ వేడుకలకు పట్టు చీరల ఖజానా. Thirty percent to fifty percent discount. Kanchi పట్టు, వెండి జరి పట్టు, అవధి పట్టు, పెన్ కలంకారీ పట్టు, కల్పవృక్ష పట్టు, పైతాని పట్టు, ఆరణి పట్టు, ధర్మవరం పట్టు వేలాది వెరైటీలతో శ్రావణ మాసం మీ కంచి కామాక్షిలో పట్టు చీరల కళకళలు. అన్ని లేటెస్ట్ వెరైటీలపై thirty percent to fifty percent discount. Lehengas, ghagras, western wear, churidars pi thirty percent to fifty percent discount. కొద్ది రోజులు మాత్రమే. H D F C credit and debit cards E M I pi ten percent cash back. Condition supply. Kanchi Kamakshi మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, nellore.